హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? మేము వచ్చిన సందర్భంగా అయితే ఆఫర్ పెట్టమని అడిగినాం అక్క వాళ్ళని. మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం అయితే ఈ చీరలు అయితే 999 అమ్మిర్రు అక్క వాళ్ళైతే. ఇప్పుడైతే 799 మాత్రమే. మరి
అది సంక్రాంతి ఆఫర్ అన్నమాట. ఈ రోజు ఒక్కటే రోజు.
అది ఒక్కరోజు
ఒక్కటి రోజు
ఇది కూడా సేమ్ అన్నమాట. ఈ రెండు మాత్రం 999 అన్నమాట. 1200 అమ్మినాం కదా.
ఇప్పుడైతే
ఈసారి రెండింటిని 999 కి అయితే ఇప్పుడు తీసేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే రెండే సారీస్ ఉన్నాయని. మీకు ఇష్టం ఉంటే మాత్రం ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి.
ఇందులో ప్రతి ఒక్క కలరు ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్.
చాలా బాగున్నాయి అసలు,
ఈ రేటుకి ఇంత రీజనబుల్ ప్రైస్ అసలు ఎక్కడ దొరకదు నాకు తెలిసిన వరకు అయితే. మన సబ్స్క్రైబర్స్ కి తక్కువకి ఉండాలి అని చెప్పేసి అయితే ఆఫర్ అయితే పెట్టినాం ఈరోజు
మంచి ఆఫర్.
ఈ రోజు ఒక్కటే రోజు, నెక్స్ట్ డే అయితే ఉండదు మళ్ళీ.
పండుగ.
దబ్బ దబ్బ స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి, నెంబర్ ఇస్తాం. బాయ్ మరి.
లైవ్ పెట్టానంటే.